హలో అండి, నమస్తే, welcome to L K channel. First time మనం అయితే చింతామణి మార్కెట్కి అయితే వచ్చినామండి. సో ఇక్కడ వ్యూ అనేది ఏ విధంగా ఉండదో మనం అయితే చూద్దాము. హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends, మనమైతే మొదటిసారిగా పక్క రాష్ట్రంలో ఉండే చింతామణి cow and bull మార్కెట్కి అయితే వచ్చినామండి. సో ఇక్కడ వచ్చిండే ఆవులు కావచ్చు, ఎద్దులు కావచ్చు, గేదెలు, ఎనుములు కావచ్చు, ఏదైనా కూడా ఏ వచ్చినాయి, ఏం రేట్లు ఉన్నాయని క్లియర్గా అయితే మనం మాట్లాడతామండి. అందులో ముఖ్యంగా ఒక ఒక నాలుగు మాటలు మాట్లాడతాను మీతో ఒక ఇంపార్టెంట్గా. ఫస్ట్ టైం అయితే మార్కెట్కి వచ్చినామండి, మార్కెట్లోకి ఎంటర్ ఎంటర్ అయినాము. సో ఇక్కడ ఏవేవి ఎక్కడొచ్చినాయి అనేది తెలియడం లేదు, మొత్తం మొత్తం తిరిగి చూపిస్తాను ఫస్ట్ ఒకసారి. సో ఈ ఆవులు, నాటు ఆవులు, దేశీయ ఆవులు, జెర్సీ ఆవులు, హెచ్ఎఫ్ ఆవులు, గేదెలు, పెద్ద సైజులో ఉండే పాల ఆవులు అన్నీ కూడా వచ్చి ఉన్నాయి. సో ఏమేమి వచ్చినాయని క్లియర్గా అయితే ఒకసారి తిరిగి చూపించిన తర్వాత మళ్ళీ అయితే రేట్లు కనుక్కుందాము. అలాగే ఫ్రెండ్స్, ఈ మార్కెట్ మనకు దగ్గర దగ్గర నేను రావడానికి దగ్గర దగ్గర ఒక యాభై వన్ రెండు వందల రెండు వందల యాభై కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ అంత దూరం అవుతుందండి మనకి. సో మన ఈ మార్కెట్ రావడానికి కారణం రీజన్ మీరే, ఎందుకంటే సపోర్ట్ బాగా బాగుందని ఇంత దూరం అయితే వచ్చినామండి. సో మీ మీరు నాకు కొంచెం సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఈ వీడియో గాన ఒక వెయ్యి లైక్లు, థౌజండ్ లైక్స్ కానీ ఇచ్చారంటే కొంచెం మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇంకా ఇంకొక రాష్ట్రానికి పోయి తమిళనాడు కావచ్చు, లేదంటే మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, పెద్ద పెద్ద మార్కెట్లు పోవాలంటే మీ సపోర్ట్ అనేది ఇంకా సరిపోదండి. వంద రెండు వందల లైకులు సరిపోవు. ఎందుకంటే వెయ్యి వెయ్యి లైకులను వస్తే మనం ఎంత దూరం వచ్చి సో మన ఖర్చుకు కానీ మన రావడానికి జర్నీకి కానీ వర్తబుల్ ఉంటుంది. మనకు టూ డేస్ అవుతుంది రావడానికి. సో మీరు చూసిన వాళ్ళు ఒక వెయ్యి లైకులు మనకైతే ఇచ్చారంటే ఈ వీడియో కన్నా సో ఈ చింతామణి మార్కెట్కి సో నెక్స్ట్ అనేది ఇంకొంచెం పెద్ద మార్కెట్ అనేది చేద్దాం అనుకుంటున్నాను. సో ముందుగా చూద్దామండి, లోపలికి పోయేసి ఎట్లెట్లా ఉన్నాయి అన్నీ కూడా చూద్దాం ఫస్ట్, తర్వాత రేట్లు అడుగుదాము. సో మ్యాక్సిమం రెండు మూడు లాంగ్ వీడియోలు, దాని తర్వాత షార్ట్ వీడియోలు అన్నీ కూడా నీట్గా ఇంట్రెస్ట్గా ఉండేవి అన్నీ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇందులో ఈ ఏరియా మనం చూస్తా ఉండేది ఎద్దులు ఉన్నట్టున్నాయి, మొత్తం దేశీయ ఎద్దులు ఉన్నట్టున్నాయి. ఇందులో హలీకార్ ఎక్కువ వస్తాయండి ఇక్కడ. సో ఇవన్నీ కూడా చూసి ఉంటా వెళ్ళిపోదాము, తర్వాత వచ్చి రేట్లు అడుగుదామండి. సో ఈ ఏరియా మొత్తం కూడా హలీకారు సంబంధించిన హలీకార్ దేశీయ ఎద్దులకు సంబంధించిన ఏరియా ఉన్నట్టుంది. సో దీని తర్వాత మనం లోపల వేసి ఆవులు మంచి క్వాలిటీలో ఉండే హెచ్ఎఫ్ ఆవులు కానీ, జెర్సీ ఆవులు కానీ, పాల ఆవులు కావచ్చు, సూడి ఆవులు కావచ్చు, ఏవైనా ఏమేమి ఉన్నాయి అనేది కూడా క్లియర్గా అయితే మనం మాట్లాడదాం, మాట్లాడి వీడియోలు అయితే చేద్దామండి. సో కొంచెం టైం తీసుకొనైనా కూడా మొత్తం మీకైతే ఈరోజు అయితే వీడియోస్ అయితే చేసి చూపిస్తాను.
ఈ ఏరియా మొత్తం కూడా ఎద్దులే, మొత్తం ఎద్దులే కనిపిస్తున్నాయి మనకి. సో ఇటువంటి దూడల కూడా కాడి నుంచి వచ్చినాయి అనమాట. ఇది మేల్ ఆర్ ఫీమేల్, ఫీమేల్ అని ఉంటుందండి. ఇది ఫీమేల్. ఎక్కువ ఈ ఏరియాలో హలీకార్ క్రాస్ మిక్స్ అవుతాయి. పుంగనూరు కావచ్చు, pileru కావచ్చు, ఇంకొచ్చి పలమనేరు కావచ్చు, ఈ ఏరియాలో దేశీయ వస్తాయి. ఈ ఏరియాలో హలీకార్ వస్తాయి. దాని తర్వాత ఆవులు, ఈ ప్యాచ్ల ఆవులు ఎక్కువ ఉంటాయి అనుకుంటున్నాను. అందులో ఈ జెర్సీ కానీ, ఊటీ జెర్సీ కానీ, జెర్సీ క్రాస్ కానీ ఆవులు కూడా అన్నీ ఉంటాయి. మొత్తం మార్కెట్ వ్యూ అనేది చూపించేస్తున్నాం ఫస్ట్. ఈ ఏరియాలో అంతా మీడియం సైజ్ ఆవులు కనిపిస్తూ ఉన్నాయి. ఇవంతా కూడా మనకు ఒక ముప్పై నలభై యాభై వేలు ఆ విధంగా ఆ రేంజ్లో అయితే ఉండబోతాయి అనుకుంటున్నాను. సో అక్కడ కనిపిస్తుంది అది స్టార్టింగ్, ఇక్కడి నుంచి మనకు మొదలవుతాయి అనమాట ఆవులు. ఇవన్నీ కూడా తక్కువ ధరలు తక్కువ పాలు ఉండే ఆవులు అయితే ఉంటాయి అనుకుంటున్నాను. దీంట్లో హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి, జెర్సీ ఆవులు ఉన్నాయి, జెర్సీ క్రాస్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయండి. ఈ ఆవులు అన్నీ కూడా చూస్తున్నాం మనం. సో ఆవులు ఎన్ని ఉన్నాయో అంతకు మించి జనాలు కూడా ఉండరు. ఈడ ఒక కుప్ప ఉన్నాయి ఆవులు, ఇవి కొని కట్టేయండారా లేదనేది మనకు తెలియలేదు. కానీ దీంట్లో జెర్సీ జెర్సీ క్రాస్ అనేవి ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి ఈ బ్యాచ్లో. సో ఈ ఏరియా అనేది మొత్తం కూడా ప్యాచెస్ ఆవులు కనిపిస్తూ ఉన్నాయి ఎక్కువ. మార్కెట్ విస్తీర్ణంలో మరీ భారీదా పెద్దదా అంటే పర్వాలేదు, పుంగనూరుతో పోల్చుకుంటే కాస్త ఇటు అటు ఉంటుంది. కానీ దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏమి అనిపించడం లేదు నాకు. ఇక్కడ చూస్తా అనేది మనకు భారీ సైజులో కనిపిస్తున్నాయండి ఈ ఏరియాలో. దీంట్లో మనకు ఇంగ్లీష్ బ్రీడ్స్ కనిపిస్తున్నాయి, హెచ్ఎఫ్, హెచ్ఎఫ్లో క్రాసు అవి కనిపిస్తున్నాయి. పోలీసు ఇక్కడ చూసే ఆవులు మంచి సైజులో అయితే ఉండండి. సో భారీ సైజులో ఉన్నాయి ఈ ఆవులు ఈ ఏరియాలో. సో ఒకే మార్కెట్లోనే ఏరియాల్లో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క డివైడ్ డివైడ్గా ఉంటాయి. మనం అంతా మొత్తం ఒకసారి మార్కెట్ చూసామంటే దాన్ని బట్టి అర్థమవుతుంది మనకి ఏ ఏరియాలో ఏవేవి ఉన్నాయి అనేసి. ఇవన్నీ కూడా భారీ సైజు ఆవులే. Wow super, ఈ ఏరియా అయితే బాగుందండి. ఇక్కడ మనకు తెలిసిన యూట్యూబర్లు కూడా వచ్చింటారు కాస్త, ఎవరన్నా వచ్చింటే చూద్దాం మనం.
సో ఇవన్నీ కూడా మనం తర్వాత వీడియో చేయాల్సిందే. ఫస్ట్ ఒకసారి మనం అవుట్లుక్ చూసేస్తే మొత్తం బయట నుంచి అంతా కూడా, లోపల బయట అంతా కూడా, దాని తర్వాత వచ్చి వీడియోలోకి ఎంటర్ అవుదాము. అవును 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 LKS.
LK Seenu.
ఓ అదే అనమాట. ఈ ఏరియా మొత్తం భారీ సైజు, భారీ నుంచి అతి భారీ సైజు ఉండే ఆవులు ఇవన్నీ కూడా. అదే అండి, ఇక్కడ వరకు అయితే మనం చూస్తాం ఈ ఏరియా మొత్తం కూడా ఆవులే.
మొత్తం చూడబా.
ఎక్కువ మనకు కనిపిస్తున్నది హెచ్ఎఫ్ అండ్ జెర్సీ ఆవులేనండి. ఎద్దులు కొద్దిగా తక్కువ వచ్చినాయి ఆవులతో పోల్చుకుంటే. సో మనకు ఇందులో నుంచి ఇంకా జెర్సీ జెర్సీ ఆవులు కూడా ఎక్కువ వచ్చాయి. సో జెర్సీలు కూడా దీంతో దీంతో పాటు సమానంగా ఉన్నట్టు కనిపిస్తూ ఉన్నాయండి. ఈ ఏరియా కూడా మొత్తం ఆవులకు సంబంధించిందే. ఇదే అనుకుంటాను వీటి వరకు అండి. సో మొత్తం వ్యూ ఇదే అనుకుంటా. ఓకే, ఇదే ఇదే అండి, ఇదే ఫుల్ వ్యూ వీటి వరకు లాస్ట్. ఇక్కడ నుంచి అక్కడ కనిపిస్తుంది కదా లాస్ట్ ఆ చెట్టు వరకు అనేది మార్కెట్ వ్యూ అనేది ఉంది. ఇందులో చూశారు కదా, మొత్తం ఎక్కువ శాతం ఉండేది ఈ బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్ ఆవులే కనిపిస్తున్నాయి. మన మార్కెట్ అంతా కూడా ఒక ఎద్దులు లేకుండా పోల్చుకుంటే, ఆవులతో పోల్చుకుంటే sixty sixty five seventy percent అనేది ఆవులు ఇవే కనిపిస్తాయి. దాని తర్వాత వచ్చి మనకు ఒక థర్టీ పర్సెంట్ జెర్సీలు కనిపిస్తాయి. తర్వాత వచ్చి హలికార్ అనేది ఉన్నాయండి. హలికారు హలికారు ఎద్దులకు సంబంధించి ఉన్నాయి. అందులో కొద్దిగా అక్కడక్కడ అక్కడ మనకు ఈ గేదెలకు సంబంధించిన ఎనుములకు సంబంధించిన కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో వెహికల్స్ మాత్రం వెహికల్స్ జనాలు అనేది భయంకరంగా వచ్చారు. సో బయట ఏమన్నా ఉందా అని చూద్దాం. ఇంకా మార్కెట్ అవతల ఇది వరకు అనుకుంటున్నాను లాస్ట్. సో అటు బయట సైడ్ కూడా చూద్దాం ఏమన్నా ఉండాయేమో అనేసి. ఇక్కడ వరకేనండి.
ఇటు వరకు కనిపిస్తుంది మనకు మార్కెట్. ఇటు సైడ్ ఏమంతగా లేదు కానీ అయిపోయింది. ఇది లాస్ట్ ఎండింగ్, డెడ్ ఎండ్ ఇది లాస్ట్కి వస్తాయి. అదంతా కూడా వెహికల్ పార్కింగ్ ఉన్నట్టుంది ఆ సైడు, అదంతా కూడా పార్కింగ్. ఇక్కడ వరకు అయితే మనకు మార్కెట్ ఉంటుంది. విస్తీర్ణంలో పోల్చుకుంటే పుంగనూరు మార్కెట్ కంటే విస్తీర్ణంలో పెద్దదేం కాదు, పుంగనూరు కంటే తక్కువ అనిపిస్తుంది. కాకపోతే పుంగనూరు మార్కెట్ కంటే ఆవుల్లో ఎక్కువ శాతం వచ్చినాయి, ఆ ఆవుల్లో ఎక్కువైనా చెప్పుకోవచ్చు. ఇంచుమించు రెండు ఒకటే అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే పుంగనూరు మార్కెట్టు ఈ మార్కెట్ ఇంచుమించు ఒకటిగానే ఉన్నాయి, విస్తీర్ణంలో కాస్త అట్లా ఇటు అటు ఉంది. అదే అండి పూర్తి వ్యూ. ఇంకా మనము ఎంటర్ అవుదాము మార్కెట్లోకి, ధరలకి. సో ఆ ఏరియాలో అంతా కూడా వెహికల్ పార్కింగ్, రాత్రి వచ్చి ఆగినట్టు ఉన్నారు. సో ఆ ఏరియాలో ఆవులు కొన్ని కట్టేసుకున్నారు, కొన్ని కొనుక్కునేటిగా కట్టేసి ఉంటారు అనుకుంటాను. సో ఇది మన పూర్తి వ్యూ. కొంచెం హైట్కి వచ్చాం కాబట్టి క్లియర్గా తెలుస్తుంది అనుకుంటున్నాను. ఇక్కడ ఈ మార్కెట్కి మన కొంతమంది యూట్యూబర్లు కూడా వస్తూ ఉన్నారు వాళ్ళు. అందులో నేను చూసే ఛానల్ ఒకటి T N twenty four Shakti vlogs అని ఒక బ్రదర్ వస్తాడు, అతను చేస్తూ ఉంటాడు, తమిళనాడు అనుకో బ్రదర్ది. సో ఇంకా మన యూట్యూబర్ ఇంకొక అతను ఉన్నాడు, కదిరి కదిరి నుంచి వస్తాడు, కవీశ్వర్ అనుకుంటాను బ్రదరు, అతను కూడా వస్తున్నాడు. వాళ్ళు చేస్తూ ఉంటారు మామూలుగా. వాళ్ళతో పాటు మనం ఈరోజు వచ్చాం, ఎంటర్ అయ్యామండి. సో ఇక్కడ ఉండే ఆవులు ఎట్లా ఉన్నాయి ఏమేమి కనుక్కుందాం, ఇంకా డీటెయిల్స్లోకి అయితే వెళ్దామండి. ఇది మనకు కొత్త మార్కెట్ కాబట్టి ఫస్ట్ ఏవేవి ఉన్నాయి, ఎంత విస్తీర్ణంలో ఏవేవి వచ్చినాయి, ఎన్ని క్వాంటిటీలో వచ్చినాయని చూపించినామండి. సో నెక్స్ట్ వీడియోలో నీట్గా ఆవులకు సంబంధించి సపరేటు ధరలు కనుక్కుందాం. సో హెచ్ఎఫ్ ఆవులు సపరేటు, జెర్సీ సపరేటు, హలికార్ ఎద్దులు సపరేటు, అవి అట్లా సపరేట్ సపరేట్గా చేద్దాం. వీలైతే తరపు దూడలకు సంబంధించి కూడా సపరేట్గా చేద్దామండి. So thank you, thank you so much.